నల్గొండ మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ ఘటన కలకలం రేపింది. మొదటి సంవత్సరం వైద్య విద్యార్థులపై రెండో సంవత్సరం విద్యార్థులు ర్యాగింగ్ కు పాల్పడిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ ఘటన ఈ నెల నాలుగున చోటు చేసుకుంది. గత నెల ముప్పై ఒకటో తేదీన హాస్టల్లోని రెండవ సంవత్సరం విద్యార్థులు మొదటి సంవత్సరం విద్యార్థులను ర్యాగింగ్ చేసిన ఘటన బయటకు వచ్చింది. బాధిత విద్యార్థులు ప్రిన్సిపల్ కు ఫిర్యాదు చేసినప్పటికీ ప్రిన్సిపల్, హాస్టల్ వార్డెన్ పెద్దగా స్పందించలేదని విద్యార్థులు ఆరోపించారు. తమపై ఫిర్యాదులు చేసినందుకు ఆగ్రహించిన రెండో సంవత్సరం విద్యార్థులు నవంబర్ నాలుగున మళ్లీ ర్యాగింగ్ కు దిగినట్టు సమాచారం. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి వెంకటరెడ్డి ఫోన్ ద్వారా అందిస్తారు. Venkatareddy,
నల్గొండ జిల్లా మెడికల్ కాలేజీలో జరిగినటువంటి ర్యాగింగ్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కలకలం రేపుతుందని చెప్పొచ్చు. ఇక ప్రస్తుతం జిల్లా కేంద్రానికి సమీపంలో ఉన్నటువంటి మెడికల్ కళాశాలలో గత నెల ముప్పై ఒకటో తేదీ జరిగినటువంటి ర్యాగింగ్ లో మొదటి సంవత్సరం విద్యార్థులని మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటి హాస్టల్లో ఉండే ద్వితీయ సంవత్సరం విద్యార్థులు వేధించినట్టుగా కూడా ఇక మొ- మొదటగా ఫి- ఫిర్యాదు అయితే అందింది. అయితే ఈ నేపథ్యంలో హాస్టల్ వార్డెన్ తో పాటు మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ చర్యలు తీసుకోకపోవడంతో కూడా తిరిగి అదే విద్యార్థులు మెర్జితో మళ్ళీ ఒకసారి ఈ నెల నాలుగో తేదీన ఆ విద్యార్థులు రాత్రంతా కూడా హాస్టల్ గదులలో బంధించి వేధించినట్టుగా కూడా వెలుగులోకి అయితే వచ్చింది. దీంతో ఇక మెడికల్ కౌన్సిల్ కూడా ఇప్పటికే స్పందించింది. విద్యాశాఖతో పాటు జిల్లా పోలీస్, అదేవిధంగా మెడికల్ కౌన్సిల్ సభ్యులు వెంటనే అవగాహన కార్యక్రమాలు కల్పించే దిశగా చర్యలు అయితే చేపట్టినప్పటికీ కూడా విద్యార్థుల తల్లిదండ్రులు అయితే ఇక యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్ కమిటీలు ఏర్పాటు చేయకపోవడం, విద్యార్థులకు అవగాహన కల్పించకపోవడంపై మండిపడుతున్నారు. ఇక ఈ- ఈ పరిస్థితుల్లో ఎలా చదువుకుంటారు ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం విద్యార్థులు అంటూ కూడా కళాశాల ప్రిన్సిపల్ ని నిలదీసిన పరిస్థితి అయితే ఉంది. దీంతో ప్రస్తుతం ప్రిన్సిపల్ అందుబాటులో లేనప్పటికీ కూడా ఖచ్చితంగా దీనిపై యాంటీ ర్యాగింగ్ కమిటీలు చట్టాలకు అనుగుణంగా కూడా ఖచ్చితంగా కాలేజీలో ఇంప్లిమెంట్ చేయాలని ఆ, ఇప్పటికే నిబంధనల నేపథ్యంలోనే దీనిపై అయితే మెడికల్ కౌన్సిల్ విచారణకు ఆదేశించిన నేపథ్యం ఉంది. దీంతో ప్రస్తుతం అయితే జిల్లా పోలీసులు మెడికల్ కళాశాలలో ఉన్నటువంటి సీనియర్ విద్యార్థులకు, జూనియర్ విద్యార్థులకు అవగాహన కల్పించే పనులు అయితే ఉన్నారు.
okay right, thanks for the updates Venkatareddy.